ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల లొంగుబాటు ప్రక్రియ ఒక మైలురాయిని చేరుకుంది. తాజాగా బీజాపూర్ జిల్లాలో ఏకంగా నూట మూడు మంది మావోయిస్టులు పోలీసు ఉన్నతాధికారుల ఎదుట లొంగిపోయారు. ఒకే రోజు ఇంత పెద్ద సంఖ్యలో లొంగిపోవడం ఛత్తీస్గఢ్ చరిత్రలో అతిపెద్ద ఘటనల్లో ఒకటిగా నమోదైంది. మొత్తం నూట మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా వీరిలో ఇరవై రెండు మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో నలభై తొమ్మిది మంది మావోయిస్టులపై రివార్డులు ప్రకటించి ఉన్నాయి. వీరిపై ఉన్న మొత్తం రివార్డు విలువ ఒక కోటి ఆరు లక్షలకు పైగా ఉంటుందని పోలీసులు తెలిపారు. మావోయిస్టు భావజాలంపై అసంతృప్తి, అంతర్గత కలహాలు, అలాగే ప్రభుత్వం చేపట్టిన పూనా, నరకం వంటి పునరావాస ప్రచారాల ప్రభావంతోనే వీరు లొంగిపోయినట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ భారీ లొంగిబాటు ఆ ప్రాంతంలో నక్సలిజం నిర్మూలన దిశగా భద్రతా దళాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం సాధించిన మరో కీలక విజయంగా భావిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం దంతవాడ జిల్లాలో కూడా డెబ్బై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయారు. గత కొంతకాలంగా మావోయిస్టు అగ్రనేతలు సుజాతక్క, పోతుల పద్మావతి వంటి కీలక నాయకులు కూడా తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోవడం గమనార్హం.
पैनोरमा बनाना पड़ेगा।
हैं? वो तो कैमरे में नहीं आ रहे।